నమస్తే సార్, నా పేరు బాలాజీ. ఈరోజు డేట్ వచ్చేసి 2025 ఫిబ్రవరి 21, శుక్రవారం వీడియో చేస్తున్నా. ఆఫీస్ వచ్చేసి Balapur Datunagar RCI road, Sri Datta cars, 9618143454. ఇన్నోవా 2000 G version 2.5. ముందల రెండు టైర్ 7 80 90 70% టైర్లు ఉన్నాయి. బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్ ఉంది సార్. ఫ్రంట్ గ్లాస్ మారింది. మిగతా బండి మొత్తం ఒరిజినల్ ఉంది. బండికి ఇన్సూరెన్స్ లేదు, ఇన్సూరెన్స్ చేయించుకోవాలి. 1,99,790 కిలోమీటర్ తిరిగింది. కంప్లీట్లీ షోరూమ్ ట్రాక్ ఉంది. Steering controllers, mirror adjustable, 6 speed gear బాక్స్తో వస్తుంది. నార్మల్ మ్యూజిక్ సిస్టమ్ చేయించుకోండు మా Android music system. Interior okay, interior బాగుంది సార్. ఈ డోర్ కూడా ఒరిజినల్, అన్ని డోర్లు ఒరిజినల్, షోరూమ్కి వెళ్ళి వచ్చిన డోర్లే. బ్యాక్ సీట్, రేర్ సీట్ కూడా బాగానే ఉంది. 2012 6 నెల మ్యానుఫ్యాక్చర్, 7 నెలల రిజిస్ట్రేషన్, G 2.5 Innova. Jack rod pan అన్నీ ఉన్నాయి సార్. స్టెప్నీ టైర్ 20% ఉన్నాయి. బండికి చిన్న గీత కూడా లేదు బండికి. డోర్ కూడా ఒరిజినల్ ఉంది, ఈ చిన్న డ్యామేజ్ తప్ప. లెఫ్ట్ సైడ్ డోర్ కూడా ఒరిజినల్ ఉంది సార్. 2012 6 నెలల మ్యానుఫ్యాక్చర్, 7 నెలల రిజిస్ట్రేషన్. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 5,75,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. మా ఆఫీస్ వచ్చేసి Balapur Datunagar RCI road. నమస్తే సార్.